హాయ్ అండి మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇప్పుడు టైం చేసి ఇంకా ఉదయం పూట 6:45 మధ్యలో వస్తుంది. ఇంకా ఉదయాన్నే చీకటితో పనికి ఎక్కేసాము. రాజ్కుమార్ ఏమో ఇంకా హాస్పిటల్లో ఉందన్నమాట. ఈరోజు డిశ్చార్జ్ చేయాల్సిన మాట, కానీ ఈరోజు సండే అని చెప్పేసి లీవ్ కదా, ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు కుదరదన్నారు. మరి రేపైనా ఇంకా ఫోటోలు దిగాలయ్యా, ఫోటోలు దిగి ఇంకా ఆరోగ్యశ్రీ అది ఆన్లైన్లో ఎక్కించుకొని ఇవన్నీ ఉంటాయి. ఆ ప్రాసెస్ అయిన తర్వాతనే మీరు వెళ్ళేది అని చెప్పేసి హాస్పిటల్ ఉదయాన్ని కనుక్కొని వచ్చానమాట. మొత్తానికి అయితే పని ఇంకా మొదలుపెట్టాము. ఇంకా మా రాజు దగ్గర మా నాన్నమ్మ ఒక్కతే ఉంది. ఇంకా బాబు, నానమ్మ, రాజీ ముగ్గురున్నారు ఆడే. మాకు 10:30 11 గంటలకల్లా ఈ పని అంతా అయిపోయింది పూర్తిగా. ఇది అయిపోయిన తర్వాత నేను అక్కడికి వెళ్తాను. ఇగో ఈ కిటికీలు ఉన్నాయి కదా, ఆ కిటికీలు చేస్తున్నాము. ఇంకా మొత్తం డక్కు మొత్తం పూర్తిగా అయిపోయింది. నానేమో ఇటుకరాలు అందిస్తున్నాడు, అంటిస్తున్నాడు అలాగా. తర్వాత వచ్చేసి ఏమో కింద సగం మంది ఏమో కింద చేస్తున్నారు. ఈరోజు మొత్తం పూర్తిగా అయిపోయింది. ఇంకా ఇంట్లో కావాల్సిన సరుకులు అవన్నీ ఇచ్చేసి ఇంకా నేను హాస్పిటల్ కాడికి వెళ్తాను, సరేనా? ఇంకా బొడ్డోడు ఏం చేస్తున్నాడేమో. ఓకేనండి, ఇప్పుడే రాజకుమారి కాంచి ఇంక వస్తున్నాను అనమాట. ఇంకా రాజకుమారి టిఫిన్ తీసుకురాలేదు కదా మా నాన్నమ్మకి, రాజకుమారికి, అందుకని చెప్పేసి టిఫిన్ ఇడ్లీ, మా నాన్నమ్మకి పూరి అది తీసుకొచ్చి ఇచ్చి ఇంక వెళ్తున్నాం మళ్ళీ మరి రిటర్ను. ఇంకా లోన కొంచెం వీడియో తీద్దామంటే ఇంకా అందరూ లేడీస్ ఉన్నారు కదా, ఇంకా అందరూ డెలివరీ పేషెంట్లు కాబట్టి మనం ఎక్కువసేపు ఉండకూడదు, అందుకని చెప్పి బయటకు వచ్చేసేసాను. ఇంకా డిశ్చార్జ్ గురించి అడిగితే ఒక గంట అయ్యి అన్నారు. ఎట్ట కుదిరిద్దో ఇవాళ రేపో ఏదో తెలియదు నాకు కూడా వైనం. సరే పనికి వెళ్దాం పదండి. నేనేదో భోజనం చేసేసాను. ఇంటికాడ ఏమో గోంగూర పచ్చడి చేసింది మా అమ్మ. ఇంకా మా బావోళ్ళు మా చెల్లెళ్ళు అందరూ ఉన్నారు కదా, సరదాగా ఈరోజు సండే అయినప్పటికీ తప్పట్ల పని చేయటం ఈరోజు. సరే ఇంటికి వెళ్దాం పదండి. ఇంకా రాజకుమారి పిల్లని చూసుకున్నాను, కాసేపు ముద్దాడుకున్నాను, ఇంకా బయలుదేరుతున్నాను. ఏ కళ్ళే గమనిస్తున్నాను కొంచెం ఏమైనా అలాంటివి వస్తాయి కదా, కామెర్లు లాంటివి ఏంటి లైట్ కింద పెడతారు కదా, అలాంటిది పిల్లోడు చేయలేదు, ఇంతవరకు పెట్టలేదు. అంటే కళ్ళు పచ్చబడితే చేస్తారు కదా, అలాంటిది ఏం లేదు. కొంచెం గమనిస్తున్నా అదే పిల్లోడిని సంగతి ఎలా ఉందా, కండిషన్ ఎలా ఉందని చెప్పి చూస్తున్నాను. పర్వాలేదు, బాగానే ఉంటున్నాడు, బాగానే నవ్వుతున్నాడు, బాగానే చూస్తున్నాడు, హ్యాపీగా ఉంది. సరే వెళ్దాం పదండి.
జాగ్రత్త, మెల్లగరా. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 9:30 అవుతుందండి. కొంచెం లేట్ అయిపోయింది ఈరోజు రావడం. ఇంకా రాజ్కుమారి ఇంకా మా నాన్నమ్మ ఇంకా హాస్పిటల్లో ఉన్నారు. వాళ్ళకేం టిఫిన్ తీసుకొస్తా ఉన్నాను. నేనే ఇంటికాడ భోజనం చేసేసాను. ఇంకా మీకు తెలుసు కదండి, ఇంకా అక్కడ పని చేసుకోవడం, మళ్ళీ నైట్ ఏమో ఇక్కడ ఉండటం సరిపోతుందన్నమాట. మళ్ళీ పసిపిల్లడు కదా, అర్ధరాత్రులు ఏం లేచినా కొంచెం ఏమైనా ప్రాబ్లం ఉన్నా దగ్గరుండి డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి, దానికి దేనికి అని చెప్పేసి ఏమో నైట్ ఇక్కడ ఉంటున్నాను. ఉదయం లేచి మళ్ళీ 6 గంటలకు లేచి మళ్ళీ అక్కడికి వెళ్ళి పని చేసుకుంటా ఉన్నాను మనుషులను పెట్టుకొని. ఇంకా పనులు చేసుకొని ఆ పని ఈ పని చేసుకొని మా మనుషులకి ఇంకా వాడకలని ఖర్చులకని ఆ పని చేయండి ఈ పని చేయండి రేపు ఉదయం లేవగానే నేను కొంచెం లేట్ అయ్యి వచ్చిన అని ఆ మాట ఈ మాట మాట్లాడేసరికి ఈ టైం అయింది. ఇంకా ఇప్పుడే మాట వచ్చింది. ఇంకా త్వరగా వెళ్ళి రాజ్కుమార్ టిఫిన్ ఇద్దాము. ఇడ్లీ తీసుకొస్తున్నాను 3 రోజులు పెట్టి. ఏం తినొచ్చో చెప్పేసి కామెంట్ చెప్పండి అండి, అవి తీసుకొస్తాను. పాలు పడ్డానికి ఏం మంచిగా ఉండేది అని చెప్పేసి సుహాసినికి ఏం టోపీ వేసి ఇంక తీసుకొస్తాను అనమాట. సుహాసిరా పోదాం.
అదిగో వచ్చారమ్ము, తల్లి వచ్చిందమ్ము, సాములు వచ్చారు, చక్కని సాములు ఇట్లా
మాయ్ ఈరోజు ఉండమంటే ఉండలేదు ఆడ,
ఉండిపోతే వాళ్ళే.
నీకాడ వేసుకో అన్నీ. రాజీ
ఇప్పుడే మేము అన్నం తిని
ఇక
ఏంటది
టిఫిన్ తీసుకొచ్చా, అన్నం
అన్నం తినలా?
మేము అన్నం తిన్నాం.
అరగలేదు అంటున్నాడు. ఇక
అరగకపోతే మళ్ళీ దానికి ఇడ్లీ అరుగుతాయా?
ఈ జానా కానీ సారీ లేట్ అయింది కొంచెం, ఏమనుకోకాకు.
పడుతున్నానా?
ఏం చేస్తుండే పెద్దరాయుడు? ఓ పెద్దరాయుడు కాదు చిన్నరాయుడు. సాసుగడి పెద్దరాయుడు, ఈయనేం చిన్నరాయుడు, మధ్యలో ఏమో యువరాణి.
ఇప్పుడు ఇద్దరు వచ్చారా?
అయ్యగారు వెలుగు అయ్యగారు. ఏంది మట్టి నీళ్ళు పోసుకున్నా?
లే టిఫిన్ చేస్తాను. ఈరోజు కొంచెం లేట్ అయిందిలే, మనుషులకి ఆ వాడకలు ఈ వాడకలు ఇస్తా లేట్ అయింది.
మహేంద్ర బాబాయ్ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఉండారా? అన్నమా?
ఏం చేయాలి, పెద్దరాయుడు నిద్రపోయింది. సో
అబ్బో కేకలు.
పిల్లల్ని తీసుకొచ్చారు కదా.
మరి చలికాలు తగులుతుందా ఎందుకని? సరేలే ఉండపోతే బయట పడుకుంటా.
ఆడ చలికి పడుకుంటూ బయట.
ఇంకా ఇదంతా లేడీస్ది ఇంకా ప్రెగ్నెంట్ రూమ్ కదండి, అందుకని చెప్పేసి ఆంటీ 1 ఇయర్ అంటా ఉంది.
బిడ్డలు
మనం బయట పడుకోవాలి లేకపోతే వెళ్ళమంటావా?
వెళ్ళండి పిల్లల్ని తీసుకొని
వెళ్ళానా?
పోయి పొద్దున్నే రండి.
మరి ఆ పిల్లకాడకు వస్తారు.
డెలివరీ అయిపోయింది ఇలా ఏమని అయితే అక్కడ హాస్పిటల్ లోనా
బాబా 10 మంది వచ్చారు.
ఆరాధన ఆంటీ లేదు.
10 మంది దాకా వచ్చారు.
10 మంది 15 మంది ఇంకా వస్తారు.
అంత గోల గోలగా పెట్టింది నిద్ర కూడా.
అండి ఇంకా కొనుక్కున్నమాట. సుహాసిని, సాసుబాబు, నేను, అలానే రాజకుమారి, ఇంకో బుట్టబ్బాయి పేరు ఇంకా పెట్టలేదు కదా, తర్వాత చెబుతాను మీకు. ఇంకా ఏం జరిగిందంటే రాజకుమారి నేను తీసుకొచ్చిన ఇడ్లీ తినలేదు, ఎందుకంటే అలిగింది నా మీద, ఎప్పుడో తీసుకొచ్చావు, మేము భోజనం చేసేసాము, నువ్వే తినంటుంది. అందుకని చెప్పేసి మొత్తం ఇడ్లీ నేను తిన్నాను. తిన్నాక నాకే ఈయన అడుగుతుంది, ఇంకో ప్లేట్ ఉంది అవి తినమని చెబుతున్నా, తినట్లేదు, అలిగింది నా మీద. రాజీ రాజీ అలిగింది మళ్ళీ అమ్మాయి.
నాకు.
పలకట్లేదండి, అలిగింది నా మీద. చూడండి మరి ఎంత బెట్, ఈ బెడ్ ఎంతసేపు ఉండదులేండి, కాసేపే కానీ. సరేనండి, ఇంక ఉదయం మళ్ళీ పనికి వెళ్ళాలి. ఇవాళ ఏదో కంట్లో ఏదో పడినట్టుంది, ఎర్రగా ఉంది ఈ కన్ను. ఇంకా రేపు మార్నింగ్ కలుద్దామండి. ఇంకా మీ అందరికి గుడ్ నైట్. ఇంకా ఇప్పుడు టైం 10:30 వస్తుంది కదా, మళ్ళీ 5 గంటలకల్లా 6 గంటలకల్లా లేచి మళ్ళీ పనికి వెళ్ళాలి. రాజ్కుమార్ గారు డిశ్చార్జ్ సంబంధించిన డాక్యుమెంట్స్ అవి కూడా రాయాలి, ఇవన్నీ ఉంటాయి. రేపు ఉదయం కలుద్దాం మరి. Good night.